జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ శుక్రగ్రహము అంటే గ్రహాలు 9 ఉంటాయి. ఈ 9 గ్రహాలు, ఛాయాగ్రహాలు 2, 11 గ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం. ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట. అంటే ఏ దానికి ఆ దానికి అన్నీ కూడా ముఖ్యమైన గ్రహాలే ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని కార్యక్రమాలకి, కొన్ని కొన్ని పరిహారాలకి, కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభం చేసుకోవడానికి కానీ, వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి, మనకి మంచి చేయాలన్నా కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ 29న మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది. ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి. అందులోనూ మనకి ఏ ఏ రాశికి శుభం ఉంటుంది, ఏ ఏ రాశికి అశుభం ఉంటుంది, ఏ ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు. అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదన్నమాట. ఎందుకంటే మానవ జీవనానికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం, ఉన్నతమైనటువంటి పరిస్థితి, ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో గనక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది. నైట్ నైట్ లాటరీ టికెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది. కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు, ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసుల వారిగా చూద్దాం. తులారాశి వాళ్ళకి అయితే మనకి ద్వాదశ రాశుల్లో తులారాశి కూడా ఒకటి. ఈ తులారాశి వాళ్ళకి అదృష్టం ఏంటో కానీ బాగా చదువుకొని ఉంటారు. అది శుక్ర భగవాన్ యొక్క కృప కావచ్చు. ఈ తులారాశికి శుక్ర భగవానుడు ఎంత కలిసి వస్తాడంటే చాలా బాగా కలిసి వస్తాడు. రాశి అధిపతి కూడా ఉంటాడు కాబట్టి ఈ యొక్క తులారాశికి శుక్ర భగవానుడు కలిసి వస్తుంది. అయితే ఇప్పుడు శుక్రుడు భగవానుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మకర రాశి. ఈ మకర రాశి నుంచి కుంభరాశికి మారడం జరుగుతుంది. దాని ద్వారా ఈ యొక్క తులారాశి వాళ్ళకి అదృష్టం ఎలా ఉంటుందంటే మీకు చదువుకు తగ్గటువంటి జాబు ఇప్పటి వరకు ఉండదు. అలాంటిది మీకు ఈ చదువుకు తగ్గటువంటి జాబ్ వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఆమారా ప్రయత్నం చేయండి. ఎవరైనా ఈ యొక్క తులారాశి వాళ్ళు ఏంటంటే బట్టల షాప్స్ కానివ్వండి, అలానే పాలకు సంబంధించిన ఉత్పత్తులు చేసేటువంటి వ్యాపారాలు కానివ్వండి, లేడీస్ ఎంపోరియం కానివ్వండి, ఇలానే ఏమైనా షాప్స్ మీకు గనక ఉంటే బుక్ స్టాల్స్, అలానే మెడికల్ షాప్స్ ఎవరికైనా ఉండి, హాస్పిటల్స్ డాక్టర్స్గా ఎవరికైనా ఉండి ఉంటే కనుక వాళ్ళందరికీ కూడా ఈ శుక్ర భగవాన్ యొక్క దృష్టి బాగుందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఒడిదుడుకులు ఎవరికైతే ఉన్నాయో ఆర్థిక స్థితిగతులు, అలానే జాబులో ఎదుగుబాటు లేకపోవటం, అలానే మనం చేసేటువంటి వ్యాపారాల్లో కూడా ఎదుగుదల ఉండదు. నరదిష్టి ప్రభావం కూడా ఈ యొక్క తులారాశి వాళ్ళ మీద ఎక్కువ ఉంటుందని చెప్పవచ్చు. ఈ నరదిష్టి ప్రభావం కూడా చిన్న చిన్న పరిహారాల ద్వారా నరదిష్టి ప్రభావం కూడా తీసేసుకునే దానికి అదృష్టం ఉంటుంది. ఈ యొక్క తులారాశి వాళ్ళకి శుక్రుడికి సంబంధించినటువంటిది చాలా గుప్పింగా ఉంటుంది. ఎందుకంటే తులారాశి అనగానే చాలా చక్కగాను, చూడటానికి అట్రాక్టివ్గాను ఉండేటువంటిగా, సెన్సిటివ్గాను కనిపిస్తారు. అంటే అన్ని రాసుల వాళ్ళు ఉంటారు, కానీ ఈ యొక్క పర్టిక్యులర్గా తులారాశి వాళ్ళు ఏంటంటే ఎవరినైనా సరే హిప్నాటిజం అంటే మాటలతోనే హిప్నాటిజం చేసే అంత గొప్పగా అట్రాక్ట్ చేయగలుగుతారు. వాళ్ళు ఎలాంటి పనినైనా చేసేటువంటి తెలివితేటలు కానీ ఆ నాలెడ్జ్ కానీ ఉంటుంది. ఏదైతే 30 years before వాళ్ళు ఆలోచించే విధి విధానాలు ఎక్కువ కనిపిస్తాయి. ఆ శుక్ర భగవానుడు గనక ఎక్కువ దృష్టితో గనక వీళ్ళ మీద ఉంటే ఇంకా ఎక్కువ చూపించేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ శుక్ర భగవానుడు ఏదైతే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి ఇప్పుడు మార్పు ఉంది కాబట్టి కుంభరాశిలోకి శుక్రుడు రావడంతో ఈ యొక్క తులారాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారమే అనేటువంటి అదృష్టం ఖచ్చితంగా వీళ్ళకి తగులుతుంది. ఎందుకంటే ఎప్పుడో మీరు వదిలేసినటువంటి సంబంధాలు కూడా మీ ఇంటికి వచ్చి మీ అబ్బాయికి పిల్లనిస్తాం, అలానే అమ్మాయిలు ఉంటే అమ్మాయికి మా అబ్బాయిని చేసుకోండి అనేటువంటి అదృష్టం కూడా మీరు చూస్తారు. ఎందుకంటే శుక్ర భగవానుడు అంత గొప్పగా చేస్తాడు. చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఇంకా గొప్పగా ఉండేటువంటి అదృష్టాన్ని ఈ యొక్క తులారాశి వాళ్ళు పొందొచ్చు. అయితే ఎవరైనా సరే ఆరోగ్యరీత్యా బాధపడుతున్నా కూడా ఈ యొక్క శుక్ర భగవానుడు మారడం తర్వాత ఆరోగ్యరీత్యా కూడా కొంతమేర మీకు బాగుంటుంది. ఎప్పటి నుంచో జాబులు లేకుండా, ఆర్థిక స్థితిగతులు బాగలేకుండా ఇంట్లోనే ఇంటికే పరిమితమైనటువంటి మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కూడా అనుకోని అదృష్టం మీ తలుపు తడుతుంది. ఖచ్చితంగా మీరు తెలిసేసి చిన్నపాటి అదృష్టాన్నైనా అందిపుచ్చుకోండి. అంతులేనటువంటి స్థాయికి మీరు వెళ్ళేదానికి ఆ శుక్ర భగవానుడు మిమ్మల్ని కాపాడతాడు. ఎందుకంటే శుక్ర భగవానుడు అనేది కుంభరాశిలోకి రావడం అనేది మరలా సంవత్సరం 2 నెలలకి అంటే 14 మాసముల తర్వాత రావడం జరుగుతుంది. అందుమేర మీ యొక్క గ్రహస్థితిని కూడా చూసుకోవాలి. ఆ తర్వాత మీకు నడిచేటువంటి మనకి నడిచేటువంటి దశ, అంతర్దశ ఏముందో కూడా చూసుకోవాలి. తులారాశి వాళ్ళకి ఎవరికైనా సరే ఇప్పుడున్న పరిస్థితి ప్రకారంగా శుక్రదశ కనుక నడుస్తూ ఉంటే కనుక మంచి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్కన శుక్ర దశ నడుస్తుంది, మరో పక్కన శుక్రుడు మారుతున్నాడు. ఎందుకంటే కుంభరాశిలోకి వస్తున్నాడు కాబట్టి ఆ తులారాశి వాళ్ళు అందరూ కూడా మంచి చేస్తాడు కాబట్టి ఆ మేర అందరూ ప్రయత్నం చేయండి. ఎవరికైతే ఇంట్లో జాస్మిన్ సంబంధించినటువంటి కానివ్వండి, లేకపోతే మనకి ఇంకా కుంకుమ పువ్వు అని దొరుకుతుంది. ఈ కుంకుమ పువ్వు నీటిలో వేసి ఆ కుంకుమ పువ్వు నీటిని గనక మనం ప్రతిరోజు గనక మొహం కడుక్కున్నట్లయితే ఆ శుక్రుడు భగవానికి సంబంధించినటువంటి ఏవైతే చెడు దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేదానికి ఇంకా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. మనం ఇంకా పరిహారాలు కూడా చెప్పుకునేదానికి చూద్దాము. అయితే పర్టికులర్గా ఏంటంటే కుంకుమ పువ్వుని గనక మనము తొక్కకూడదు, కుంకుమ పువ్వుని తొక్కకూడదు. దాన్ని తీసుకొచ్చి రోజుకు 2 ఈ కాణాలు అంటారు, కుంకుమ కాణాలు అంటారు వాటిని. అవి గనక మనకి అంటే ఇంత ఇంత ఉంటాయి మన లోపల, మనకి పీసులు పీసులు లెక్క ఉంటాయి. అవన్నీ తీసుకొచ్చి కుంకుమ పువ్వుని తీసుకొచ్చి ఆ 2 పీసులు కనుక వాటర్లో వేసి ఆ వాటర్ కనుక ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే కనుక ఆ శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి కృప, మంచి శుభదృష్టి ఏదైతే ఉందో తులారాశి వాళ్ళ మీదకు ఉండేసి తులారాశిలో ఏదైతే కావాలో ఆర్థిక సంబంధించిన స్థితిగతులు, ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉంటే తొలగించడానికి, అలానే పెళ్ళిళ్ళు సంబంధాలు కుదిరేందుకు, విదేశీయానానికి, ఇంకా ఎవరైనా రుగ్మతలతో బాధపడుతున్నా, జాబ్ పర్పస్ గ్రోతింగ్ కావాలన్నా కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలతో ఆ శుక్ర భగవానుడికి వేడుకొలుపుకుంటే కనుక ఈ యొక్క తులారాశి వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి కాలం ముందుండదు. కాబట్టి ఈ మేర చిన్న ప్రయత్నాలు చేసుకొని శుక్ర భగవానుడి యొక్క కృపా కటాక్ష వీక్షణాలను వీక్షించేసి ప్రతి ఒక్కరు కూడా ఆయన కృపకి పాత్రులు కావాల్సిందిగా మనవి. ఈ యొక్క శుక్రగ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఈ శుక్రుడి గ్రహం వల్ల 360 డిగ్రీస్ ప్రతి గ్రహం మీద, అంటే 360 డిగ్రీస్ ప్రతి రాశి మీద ఉండదు కాబట్టి ప్రతి రాశి వాళ్ళకు కూడా ఒక్కొక్క పరిహారం ఉంటుంది. కాబట్టి అలానే ఈ రాశి వాళ్ళకైతే మాత్రము ఖచ్చితంగా పరిహారం చేసుకోవడం వలన ఆ శుక్రుడి యొక్క ఆ గ్రహం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ శుక్రుని యొక్క కృపా కటాక్షాలు ఈ గ్రహం మీద ఉండేదానికి, మన రాశి మీద ఉండేదానికి కూడా ఇంకా మంచి శుభ ఫలితాలు పొందేందుకు మనకి ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఇంకా శుభ ఫలితాలు పొందేలాగా ఉంటుంది. కాబట్టి ఆ పరిహార నిమిత్తం ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉన్నా అక్కడ మీరు అభిషేకం చేయించుకుంటం వలన, అయితే మనకి గ్రహాలన్నింటిలో శుక్రగ్రహం కాబట్టి ఆ శుక్రగ్రహం ఆ ఒక దృష్టి ఏదైతే శుభదృష్టి ఉండిద్దో ఆ శుభదృష్టి మన రాశి మీద మన మీద కూడా ఉండాలి. కాబట్టి మనకి ఏదైతే ఫలితం ఉండాలనుకుంటామో ఆ శుక్రగ్రహం ఒక అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా శుభదృష్టిగా మలుచుకోవచ్చు. ఆ ఒక నిమిత్తంగా పరిహార నిమిత్తంగా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు కుదిరినప్పుడు ఎప్పుడైనా బుధవారం కానీ, మంగళవారం కానీ, ఆదివారం కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే కనుక అక్కడ పంచామృత అభిషేకం అనేది చేసుకోవడం వలన కూడా మీకు శుక్ర దృష్టి ఏదైతే ఉందో, కలత్ర దోషం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది. త్వరగా పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి కలత్ర దోషం అంటారు. ఇలాంటి దోషాలతో ఎవరైనా బాధపడుతున్నా, ఇలాంటి దోషాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం ద్వారా, అలానే చలిపిడి ప్రసాదం పెట్టడం ద్వారా కూడా మీకు శుభదృష్టి అనేది, శుభ ఫలితం అనేది కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి, అందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే ఈ ద్వాదశ రాశులన్నింటిలో కూడా శుక్రుడు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శుభదృష్టి అనేది మన మీద కూడా ఉండేందుకు, అలానే మనల్లో ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోయినా గ్రహాలతో సంబంధం లేకుండా, రాసులతో సంబంధం లేకుండా కూడా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్ప విషయం. పెళ్లికి సంబంధించి, పిల్లలకు సంబంధించి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క horoscope మీద, ప్రతి ఒక్క జాతకుడి మీద ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి లోపాలు, అలానే పాపాలు, అలానే ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా విముక్తి అయ్యేందుకు ఈ శుక్రగ్రహం మారుతుంది. కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో గనక మనం డిసెంబర్ నుంచి జనవరి ఎండ్ వరకు కూడాను, లేకపోతే ఇంకా ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు కానీ, పెళ్ళయి ఎన్నో సంవత్సరాలు అయ్యేసి పిల్లలు లేనటువంటి గ్రహాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా, ఎంతో ఏజ్ వచ్చేసి పెళ్ళిళ్ళు కాకపోయినా కూడా మీరందరూ కూడా ఆ శుక్రునికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే మనకి కాజు అంటామో ఈ జీడిపప్పును కనుక మనము దానం ఇచ్చినట్టయితే, లేదా శుక్రగ్రహం మీద కనుక నవగ్రహాల మండపంలో శుక్రగ్రహం అని ఉంటుంది, ఆ శుక్రగ్రహం మీద ఒక కిలో పావు జీడిపప్పు తీసుకొని కనుక మనం అక్కడ ఆ స్వామివారికి పోచినా కూడా, ఆ గ్రహం మీద సమర్పించినా, లేకపోతే నైవేద్యం పెట్టినా, లేదా అక్కడ ఏదైనా పంతులు గారు ఉంటే ఆ పంతులు గారికి దానం ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. మీకు పిల్లలు పుట్టేదానికి కూడా, పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ శుక్రదోషంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్రగ్రహానికి దానం కనుక ఏదైతే మనం జీడిపప్పు దానం చేస్తామో ఈ జీడిపప్పు కానీ, జీడి గుళ్ళు కానీ, అలానే ఈ జీడి గింజల దానమైనా మనం చేసుకోవచ్చు. జీడి గింజలు అయితే మాత్రము 21 మినిమం తీసుకొని దానం చేయాలి. జీడి గింజల కన్నా కూడా జీడిపప్పు దానం చేయడం ద్వారా వాళ్ళు తినేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఫలితం మన మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జీడిపప్పు ఒక కిలో తగ్గకుండా బ్రాహ్మణోత్తముడికి కానీ లేదా నవగ్రహాల్లో శుక్రగ్రహానికి కానీ సమర్పించినట్టయితే మనలో ఉన్నటువంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టి కూడా మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మేర ఈ యొక్క దానం చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో, శుక్రుడు సంబంధించిన దోషాలు ఉన్నాయో, వీళ్ళలో ఉన్నటువంటి రుగ్మతలు ఎలా ఉంటాయంటే కాలసర్పదోషము, అలానే నాగప దోషము, అలానే పూర్వీకుల శాపము, అలానే కనుక మనకి కుజ దోషము, అలానే మనకి కలత్ర దోషం అంటారు. అలా అంటే కలత్ర దోషం అంటే శుక్రదోషం. ఎలానో మనకి శుక్రుడు మారుతున్నాడు, మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు. కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి. ఇది వచ్చేసి నాగమణి.
దీని పేరు నాగమణి అంటారండి. ఇలా చూడండి, ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి. ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా, అంటే కలత్ర దోషాలున్నా లేదా శుక్ర దోషాలున్నా లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా లేకపోతే మనకి దిష్టి తీసుకున్న క్లాక్ వైజ్గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అంటే ఇలా ఇలా కనుక మనకి కాలు దగ్గర నుంచి తల వరకు కూడా ఇలా 7 టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్ల దగ్గర దీన్ని కాల్ చేస్తే కనుక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రుడు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగమణి అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్లో కానీ మీకు దొరుకుతాయండి. ఎక్కడైనా మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు. ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా 90% దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి. ఇది ఎవరికి వాళ్ళే దిష్టి తీసుకోవచ్చండి. ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా, ఇంటికి ఏమన్నా నరదిష్టి ఉన్నా కూడా, దక్షిణ వైపు భాగాన ఏదైనా వాస్తు ప్రకారంగా దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది కనుక మనకి సింహద్వారాన్ని కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి. అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.